కీర్తనలు 23వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చని గల చోట్లను ఆయన నన్ను పరుగు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండా పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం అమ్మా. ఒక నిమిషం చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ దినమున తండ్రి ఆహారాన్ని సిద్ధపరుస్తున్నందుకు నీకు స్తోత్రాలు. ఆహారం తింటున్న నీ బిడ్డలకు మంచి ఆరోగ్యము, బలమును, శక్తిని దయచేయండి. ఇదిగో తండ్రి, ఇక్కడ పరిచర్య చేస్తున్న నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఇదిగో సంఘాన్ని, ఇదిగో సంఘ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఈరోజు పునరుత్థాన ఆరాధన ప్రభా, అందరూ నాయన నీ మందిరానికి రావడానికి, నీ మందిరంలో నిన్ను స్తుతించడానికి సహాయం దయచేయండి దేవా. ఇదిగో ఈ వృద్ధుల ఆసరా సేవా కార్యక్రమాలను నానాటికి మీరు అభివృద్ధి చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అనేక మంది స్థలానికి వచ్చి ఆహారం తినడానికి మీరు కృప చూపమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మీరే సహాయం దయచేయండి, కృప చూపించమని మహిమా ఘనత ప్రభావం మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.